కీర్తనల గ్రంథం అరవై మూడవ అధ్యాయం మనం మూడవ వచనం చదివినట్లయితే, నీ కృప జీవము కంటే ఉత్తమము, హల్లెలూయా, నా పెదవులు నిన్ను స్తుతించును. స్తోత్రం దేవ సర్వోన్నతుడా. ఈ సమయంలో యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి విస్తరించి నూరంతల పంట అనుభవించినట్లు చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్తుతి మన నోట ఉండాలి. అరవై మూడో కీర్తన ఆరో వచనంలో నా జీవితకాలం అంతా కూడా నేను ఎలాగ స్తుతించేదని అంటున్నాడు భక్తులు. జీవితకాలం అంతా కూడా దేవుని స్తుతించాలి, ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించాలి. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మరి దేవుని చిత్తం అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తోంది. ప్రతి విషయంలో స్తుతించాలి. సమస్య వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా స్తుతించాలి. మీ పరిస్థితులు మారినా కానీ స్తుతించడం మారకూడదు. స్తుతిలో మార్పు రాకూడదు. మరి పరిస్థితుల్లో మార్పులు వచ్చినా పర్లేదు కానీ స్తుతిలో మార్పు రాకూడదు అనమాట. దేవునికి స్తోత్రం. ఆల్రెడీ చాలాసార్లు విన్నటువంటి ఒక సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి జరిగినటువంటి సంఘటన ఇది. చాలాసార్లు చెప్పినటువంటి సంఘటన మరలా మరలా చెప్తూ ఉన్నాను. ఒక దైవ సేవకుడికి చక్కగా వివాహం జరిగింది. తన జీవితంలో ఎంతో సంతోషంతో ఆనందంతో ముందుకెళ్ళిపోతూ ఉన్నాడు. సేవా పరిచర్యలు ముందుకెళ్తున్నాడు. అలా పరిచర్య చేసుకుంటూ వెళ్తున్నటువంటి సమయంలో ఒకానొక రోజున తనకి ఒక చక్కటి పాప పుట్టింది. ఆ జీవితం ఎంతో ఆనందంగా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా వెళ్తూ ఉన్నటువంటి సమయంలో కొంతకాలానికి కుమార్తె పుట్టిన కొంతకాలానికి తన భార్యను కోల్పోయాడు. ఒక్కతే కుమార్తె. సేవకుడు సేవ చేస్తూ ఉన్నాడు. తన కుమార్తెను ఎంతగానో ప్రేమించాడు. ఏకైక కుమార్తె. ఈ కుమార్తెతో కలిసి ఒకానొక రోజున ఒక చక్కటి వివాహ కార్యక్రమానికి వెళ్తూ ఉన్నాడు. ఆనందంతో సంతోషంతో ఇద్దరు వెళ్తూ ఉన్నారు. అంతకుముందే భార్యను కోల్పోయాడు. ఆ పాస్టర్ గారికి ఉన్నది ఒకే ఒక కుమార్తె, ఏకైక కుమార్తె మాత్రమే. ఆయన తన ప్రేమ అంతటిని కూడా ఆమె మీద చూపిస్తూ ఉన్నాడు. తనకు ప్రాణము కంటే అధికంగా ప్రేమిస్తున్నటువంటి కుమార్తె మాత్రమే ఆమె. ఆ కుమార్తె ఇద్దరు కలిసి చక్కగా దేవునికి మరి ఆ యొక్క వివాహ సందర్భంలో మరి వివాహం కొరకు వెళ్తూ ఉన్నారు. ప్రియులు గమనించాలి. అలా వెళ్తూ ఉన్నటువంటి సమయంలో సడన్గా వారికి ఆకస్మికంగా ఒక లారీ ఢీకొన్నది. యాక్సిడెంట్ అయింది, భయంకరమైన యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో మరి ఆయన ఒక చోట, కుమార్తె ఒకటో చోట, కుమార్తె ఎక్కడో విసిరివేయబడ్డది. ఆ కారు నుంచి ఎగిరిపడ్డది అనమాట. చాలా దూరాన్ని విసిరివేయబడ్డది. పాస్టర్ గారికి ఏమో చిన్న చిన్న గాయాలే, చిన్న చిన్న దెబ్బలే తగిలాయి. కానీ కుమార్తెకు మాత్రం బలమైనటువంటి దెబ్బలు తగిలాయి. స్పృహ తప్పిపోయింది, కాన్షియస్లో లేదు, అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది, గుర్తుపట్టలేనటువంటి స్థితికి వెళ్ళిపోయింది, ఎవరిని కూడా గుర్తించలేనటువంటి స్థితిలో వెళ్ళిపోయింది ఆమె. హాస్పిటల్ అడ్మిట్ చేశారు, హాస్పిటల్లో చేర్చారు. పాస్టర్ గారు మరి ఆ యొక్క మరి పరిస్థితిని చూసి చాలా వేదన చెందారు. పాస్టర్ గారు చెందినటువంటి వేదన చెప్పనాశక్యము కానటువంటిది. ఈ విధంగా మరి అసలు ఎటువంటి మరి పరిస్థితి అంటే దారుణంగా ఉన్నది పరిస్థితి. భార్యను కోల్పోయాడు, కుమార్తె చూస్తే కోమాలోకి వెళ్ళిపోయింది.
వెంటనే ఆయన ఏమంటున్నాడంటే దేవుని ప్రశ్నిస్తున్నాడు, నా కుమార్తెను ప్రమాదానికి జరగటానికి ప్రభు అనుమతించాడే, ఎందుకు ఆయన విడిచిపెట్టేశాడు అని చెప్పి వేదన చెందాడు. ఆయన ప్రశాంతంగా విశ్రమించకుండా ఉండలేకపోయాడు, విశ్రాంతి తీసుకోవట్లేదు, మనసంతా గందరగోళంతో నిండిపోయింది, దేవుని స్తుతించలేకపోతున్నాడు. అనుదినము కూడా ఆసుపత్రికి వెళ్తూ ఉన్నాడు, తన కుమార్తెను పరామర్శిస్తూ ఉన్నాడు. ఎటువంటి మార్పు లేదు, ఎటువంటి మార్పు లేదు. చాలా దుఃఖిస్తూ ఉన్నాడు, బహు దుఃఖంతో నిండిపోయాడు. తండ్రిని గుర్తించడం కానీ నాన్న అని పిలవటం కానీ జరగడం లేదు. కుమార్తె నుంచి ఏ విధమైన రెస్పాన్స్ లేదు. పరిచర్య చేస్తున్నాడు కానీ దుఃఖంతో నిండిపోయాడు. ఇలాగ రోజులు గడుస్తూ ఉన్నాయి, నెలలు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ప్రియులారా గమనించాలి, ఆల్మోస్ట్ ఏడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఏడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఏ విధమైన చలనం లేదు, మార్పు లేదు. కుమార్తె కోమాలోనే ఉన్నది. దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాడు కానీ మనసంతా కూడా గందరగోళంలో ఉన్నది. దేవుని సరిగ్గా స్తుతించలేకపోతున్నాడు. ఏడు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఏడో సంవత్సరం, ఏడు పరిపూర్ణతకు గుర్తు. ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒకరోజు తన కుమార్తె కొరకు ఆ యొక్క భోజన పదార్థాలు సిద్ధం చేసుకొని హాస్పిటల్కి వెళ్తూ ఉన్నాడు. మార్గ మధ్యంలో దేవుని ఆత్మ ఆ దైవ సేవకుడితో అంటున్నది, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, నా కుమారుడా నన్ను స్తుతించు, నీ కుమార్తెను బట్టి నన్ను స్తుతించు అని మాట్లాడుతుంటే పాస్టర్ గారికి చాలా బాధ కలిగిందంట. పాస్టర్ గారు అంటున్నాడు, ఎలా స్తుతించగలుగుతాను దేవా, ఎలా స్తుతించగలుగుతాను, నేను స్తుతించలేను, నిన్ను ఎలా స్తుతించగలుగుతాను, నా భార్య పోయినా కూడా నీ పరిచర్య చేస్తూ ఉన్నాను నేను, కానీ నాకు ఒక్కగానొక్క కుమార్తె కదా, ఆ కుమార్తెను కూడా యాక్సిడెంట్కు నువ్వు గురి చేసావు, యాక్సిడెంట్లో తన సెన్స్ కోల్పోయింది, కనీసం నన్ను కూడా గుర్తించట్లేదు, నాన్న అనే పిలుపు విని ఏడు సంవత్సరాలు అయిపోయింది, నాకుండిన ఒకే ఒక్క కుమార్తె మంచం మీద పట్టినటువంటి పరిస్థితిలో ఉంటే ఆ మంచం పట్టిన స్థితిలో ఉంచావు నువ్వే. నీవు నిజంగా ప్రేమ కలిగిన దేవుడివే, ఆపదల నుంచి తప్పించడానికి నీవు శక్తిమంతుడివై ఉండినా కూడా ఎందుకు చేయి విడిచావు, నేను స్తుతించను అని చెప్తూ ఉన్నాడు. పాస్టర్ గారు మరింత దూరం నడిచి వెళ్ళాడు, దగ్గరికి వెళ్తూ ఉన్నాడు, హాస్పిటల్కి సమీపిస్తూ ఉన్నాడు. ఆయన హృదయం విసుగుతోనూ విరక్తితోనూ నిండిపోయింది. అయితే ఆ పరిశుద్ధాత్మదేవుడు మరలా మరలా, కుమారుడా నన్ను స్తుతించు, నీ కుమార్తెను బట్టి నన్ను స్తుతించు అంటూ ఉన్నాడు. పరిశుద్ధాత్మదేవుడు ఎంకరేజ్ చేస్తున్నాడు, స్తుతించు, నీ పరిస్థితిని బట్టి కాదు, నన్ను బట్టి చూడు, నా వైపు చూడు, నీ కుమార్తె వైపు చూడకు, నీ కుమార్తెను బట్టి నన్ను స్తుతించు అంటూ ఉన్నాడు. అయితే ఆ సేవకుడు, నేను నేను స్తుతించనయ్యా, నేను పరిస్థితిలో నేను ఎలా స్తుతించగలుగుతాను, నాకు మనసు రావట్లేదు, నేను చాలా విరక్తితో ఉన్నాను అని చెప్పి అంటూ ఉన్నాడు. ఆసుపత్రి గుమ్మాన్ని చేరిపోయాడు, దగ్గరకు వచ్చేసాడు. దేవుని ఆత్మ స్తుతించవలసిందిగా బ్రతిమాలుతూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు బ్రతిమాలుతూ ఉన్నాడు, స్తుతించయ్యా. కానీ పాస్టర్ గారు మాత్రం హృదయాన్ని కఠినపరుచుకుంటున్నాడు. ప్రభువా, నేను నిన్ను ఆశ్రయించితిని, నీ సేవలో యథార్థంగా పనిసరి చేస్తున్నాను, నీతిగా నిజాయితీగా పరిచర్య చేస్తున్నాను, కొనసాగుతూనే ఉన్నాను. భార్య కోల్పోయినా, ఇదిగో నా కుమార్తె బెడ్ మీద ఉన్నా సరే నిన్ను స్తుతి నేను పరిచర్య చేస్తున్నానే, కానీ నీవు నా కుమార్తెను మంచం పట్టి ఏడు సంవత్సరాలు ఇదే స్థితిలో ఉంచేసావే, నేను నిన్ను ఎలా స్తుతించగలుగుతాను? ఏ విధంగా నేను స్తుతించగలుగుతాను? కాబట్టి నిన్ను స్తుతించలేకపోతున్నాను యేసయ్యా, నాకు మనసు రావట్లేదు యేసయ్యా, నన్ను క్షమించేసేయా అంటూ ఉన్నాడు. ఈ లోపల దగ్గరకు వచ్చేసాడు, నడుచుకుంటూ వచ్చాడు, హాస్పిటల్ దగ్గరకు వచ్చేసాడు, ఆ హాస్పిటల్ గేట్ దాటేశాడు, లోపలికి వచ్చేసాడు. ఇంకా కుమార్తె ఉన్నటువంటి వార్డులోకి వస్తున్నాడు. కుమార్తె ఉన్నటువంటి ఆ యొక్క మరి ఆ యొక్క వార్డులోకి వస్తున్నాడు. కుమారుడా, నీవు నన్ను స్తుతించేదవా అని చెప్పి మరలా దేవుని ఆత్మ మాట్లాడుతుంది. స్తుతించను, అస్సలు స్తుతించలేను అంటూ ఉన్నాడు. ఆసుపత్రిలో ఆయన కుమార్తె ఉన్నటువంటి వార్డుకు వచ్చేసాడు, దగ్గరకు వచ్చేసాడు. అప్పుడు మళ్ళా పరిశుద్ధాత్మ దేవుడు, కుమారుడా నన్ను స్తుతించేదవా అని చెప్పి ప్రేమగా మాట్లాడటం మొదలుపెట్టాడు. కుమారుడా నన్ను స్తుతించగలుగుతావా? స్తుతించవా? స్తుతించు అంటూ ఉన్నాడు. ఆయన చెవుల్లో మారుమురుగుపోతున్నటువంటి ఆ మాటలు ఇంకా ఆ పాస్టర్ గారు అణుచుకోలేకపోయాడు, కాదనలేకపోతూ ఉన్నాడు. ఆయన హృదయం బద్దలైపోయింది. ఆయన హృదయం అంతా కూడా కన్నీటితో నిండిపోయింది, ఉప్పొంగుతూ ఉన్నదని అంటాడు. దేవునికి స్తోత్రం. ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం, యేసయ్యా నీకు వందనాలు అని చెప్పి పూర్ణ బలముతో కన్నీటితో ప్రభువుని స్తుతించడం మొదలుపెట్టాడు. ఎంతో కాలంగా మానేస్తాడు. పెళ్ళుపుకి వస్తుంది, కన్నీటితో పాటు స్తుతి వస్తుంది. హృదయాంతరంగం నుంచి సంతోషంతో హృదయం ఉప్పొంగినటువంటి స్థితిలో దేవుని స్తుతించడం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తెరవబడినటువంటి ఆయన హృదయం నుంచి ఉబుకుచు వరద వలె స్తుతి బయలు వెళ్తుంది. ఓ ఎంతో సంతోషంతో దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏలుగెత్తి ఏడుస్తూ స్తుతిస్తూ స్తుతిస్తూ ఆ కుమార్తె ఉన్నటువంటి ఆ యొక్క వరండాలకు అడుగు పెడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కనుచూపు మేరలో కుమార్తె కనిపిస్తుంది. అదే సమయంలో దేవుని ఆత్మ ఆయన కుమార్తె మీదకి బలంగా దిగటం చూశాడు. ఆమేన్, హల్లెలూయా. ఆమె సంపూర్ణంగా దైవికమైనటువంటి స్వస్థత పొందింది. ఆమేన్. సూపర్ నేచురల్ హీలింగ్ పొందింది. అది డాక్టర్లు ఇచ్చిన స్వస్థత కాదు, మనుషులు ఇచ్చిన స్వస్థత కాదు, దేవుడిచ్చినటువంటి స్వస్థతను ఆమె పొందుకుంటూ ఉన్నది. ఆమేన్. ఎముకలు, నరాలు, మూలికలు శక్తి పొందుకుంటూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఆమె తెలియకుండానే ఆమె నరాలు శక్తి పొందుకుంటూ ఉన్నాయి, కాళ్ళు పనిచేస్తూ ఉన్నాయి, చేతులు పనిచేస్తూ ఉన్నాయి, మైండ్ అంతా సెట్ చేయబడింది. దేవునికి స్తోత్రం. నెమ్మదిగా కాళ్ళు చేతులు కదులుతూ ఉన్నాయి, లేవటం ప్రారంభించింది. వెంటనే లేచి నిలబడ్డది. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేచి నిలబడ్డది, గుర్తించడం మొదలుపెట్టింది, కాన్షియస్ వచ్చింది, ఎవ్రీథింగ్ సెట్ అయిపోయింది, నార్మల్ పాపలాగా మార్చబడిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాన్న అని చెప్పి గుర్తించింది, మా నాన్న ఇక్కడ ఉన్నాడని చెప్పి గుర్తించింది, చూసింది దూరం నుంచి, వెంటనే లేచి గంతులు వేయటం ప్రారంభించింది. నాన్న అని చెప్పి పరిగెత్తుకుని రావటం ప్రారంభించింది. పరిగెత్తుకుని వచ్చింది, తండ్రిని కౌగిలించుకున్నది. ఆమేన్, హల్లెలూయా. ఇద్దరు కూడా ఏకమైపోయారు, ఒకరినొకరు హత్తుకున్నారు, ఎగిరి గంతులేస్తున్నారు. ఇద్దరు కలిసి ఎలుగెత్తి దేవుని స్తుతించడం సాగటం మొదలుపెట్టింది. ఎలుగెత్తి దేవుని మహింపరచడం మొదలుపెట్టారు. స్తుతి వారి స్థితిని మార్చేస్తుంది, స్తుతి వారి పరిస్థితిని మార్చేస్తుంది, స్తుతి వారి జీవితంలో ఊహించినటువంటి శక్తిని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని, కోల్పోయిన సమస్తాన్ని కూడా తిరిగి సంపాదించుకుని వచ్చింది. వారి స్థితిని మార్చింది, వారి జీవితాన్ని మార్చింది. అదే స్తుతి ఈ రోజున నీ జీవితంలో అటువంటి అద్భుతం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి స్తుతిని మనం చేయగలుగుతావా? స్తుతించగలుగుతావా? నీ పరిస్థితిని బట్టి నిరుత్సాహపడద్దు. నీకున్న అప్పులను బట్టి, నీకున్న సమస్యలను బట్టి నిరుత్సాహపడదు, స్తుతించండి. మీ పరిస్థితులు ఊహించని రీతిలో తలకిందులు చేయబడతాయి. నమ్మిన వారి జీవితంలో ఇటువంటి అద్భుతాలు చూసి ఈ రోజే పొందుకుందరుగాక. ఆమెన్.